నా మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా అయితే ఏది చేయట్లేదు, ఏ కౌన్సిలర్ని కూడా దీంతో ఇన్వాల్వ్ చేయట్లేదు, ఎవరికి మేము వ్యతిరేకత అయితే కాదు. మా యొక్క కోరికలు, మా డిమాండ్స్ తీర్చమని మేము చేస్తున్న కష్టానికి ఫలితం ఇవ్వాలనేసి గవర్నమెంట్కి ఒక విన్నత పత్రం ఇస్తున్నాం అంతే. మేము విధుల్లోకి రాము, మేము విధుల్లోకి రాము రేపటి ఇంకా.
బా అమ్మాయిలకు ఉండే ధైర్యం మీరు ఎట్లా బా మాట్లాడండి బా, రాండి బా. ఏమా అమ్మాయిలకు ఉండే ధైర్యం
మాట్లాడండి.
మాట్లాడు బా.
లేకపోతే లేదు, ఏదో ఒక నిర్ణయం పైన.
మా మీరు పోండి మా, వాళ్ళు నమ్ముకొని వచ్చారు, వాళ్ళు ఎవరు కూడా ముందుకు మాట్లాడతాను లేదా, మీరు ఎందుకు వచ్చారు పోండి మీరు కూడా.
చెప్పమా.
అందరికీ నమస్కారం. ఈ మీడియా తరపుగా మీడియా మూలంగా నేనేం తెలియజేయాలనుకుంటున్నానంటే, మేము ఈరోజు మున్సిపల్ కార్యాలయానికి వచ్చి మా కమిషనర్ గారిని కలిసి మా యొక్క డిమాండ్స్, మా విన్నప పత్రం ఏమైతే ఉన్నదో అది సార్కి అందజేశాము.
కొంచెం జరగండి బా, సెంటర్ అలా.
మేము మేమైతే గవర్నమెంట్కి వ్యతిరేకం కాదండి, మేము మా కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వమని ఆశించి కోరుతున్నాము. కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా ఒక రోజుకి ఏడు వందలు పైగానే దాటుతా ఉంది. కానీ మేము కష్టపడి డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు కూడా వాలంటీర్లుగా పనిచేస్తున్నాము. ఇంతవరకు మేము ఎంతో కష్టపడి కరోనా టైంలో కూడా మేము చాలా కష్టపడి ప్రభుత్వాన్ని చాలా ముందుగా నడిపించినాము. కానీ మా యొక్క సేవను ఎవరు గుర్తించడం లేదు. జగన్ సార్ గారి బర్త్డే రోజు ఏదో ఒకటి తీర్మానిస్తామన్నారు కాబట్టి ఇంతవరకు మేము ఎదురు చూసాము. కానీ ఆ రోజు కూడా మాకు ఎటువంటి మంచి అయితే అంద ఫలితం అందలేదు. దాని కొరకు మేము మా డిమాండ్స్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మేము నవరత్నాలు మాత్రమే కాదండి, చాలా వర్క్స్, మున్సిపల్ ఆఫీస్ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నాము. కానీ మా కష్టానికి తగిన ఫలితం ఇవ్వట్లేదు. సహజంగా ఐదు వేల రూపాయలు ఒక్క మెంబర్ జీవించడానికి కూడా సరిపోదు. ఇక్కడ ఎంతో మంది జెంట్స్ కూడా వర్క్ చేస్తున్నారు, పెళ్లిళ్ళు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అన్నీ వదులుకొని ఏదో వచ్చినాం, స్వచ్ఛందంగా వచ్చినామనే ఒక కోరికతోనే అంతమంది కష్టపడి పనిచేస్తున్నారు. మాకు ఇస్తున్న జీతం ఇస్తున్న వేతనం సరిపోవటం లేదు. మా డిమాండ్స్ అంతా అర్థం చేసుకొని మాకు కొంచెం వేతనం పెంచాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఎంత మాట్లాడుతున్నారు మీరు?
విధుల్లోకి మేము మాకు ఏదైనా ఒక రెస్పాన్స్ వచ్చే వరకు మేము విధుల్లోకి రాకూడదని అనుకుంటున్నాము.
మా మీ డిమాండ్స్ ఏమ్మా?
మీ డిమాండ్స్
మా డిమాండ్స్ రోజు రోజువారీ కూలీగా ఆరు వందల రూపాయలు చేసినా కానీ మాకు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు వస్తుందండి. మాకు కాంట్రాక్ట్ కానీ లేదా అవుట్ సోర్సింగ్ కింద మమ్మల్ని జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏమి అనే ఫ్యూచర్లో చాలా మందిలో ఉంది, మాకు అంటూ ఒక భరోసా కల్పించమని ఈ మీడియా పూర్ణంగా తెలియజేస్తున్నాం.
సూపర్ సూపర్
విధులు బహిష్కరణ.
చెప్పండి, స్ట్రైకా?
మా విధులు విధులు బహిష్కరిస్తున్నారు.
ఏమే?
పేపర్ ఉండి మా ఒక పేపర్ కింద తెచ్చేయండి, అన్నీ ఒకరే పెట్టుకోవద్దండి.
వాళ్ళకి సంబంధం లేదని కమిషనరే చెప్పేసి పోయినాడు. మళ్ళీ దాని గురించి మీరు మాట్లాడకూడదు. ఆయనే చెప్పేసి వెళ్ళిపోయినాడు సంబంధం లేదని. మీ బాధ మీరు చెప్పుకుంటున్నారు అంతే కదా.
అంటే వ్యూ వెళ్ళిపోతుంది.
నేను రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహైదు నుంచి ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా నేను వర్క్ చేస్తున్నాను. అప్పటి నుంచి మా గౌరవ వేతనంగా ఐదు వేల రూపాయలు మాకు ఇస్తా ఉన్నారు. ప్రస్తుతం ఆ ఐదు వేల రూపాయలు మాకు దేనికి సరిపోవడం లేదు. నిత్యావసర వస్తువులు కానీ ఏ ఒక్కటి కానీ కొనాలన్నా కూడా ఇప్పుడు పెట్రోల్ కానీ అధిక రేటుగా ఉంది. మాకు ఎక్కడ తిరగాలన్నా కూడా మాకు ఐదు వేల రూపాయలు సరిపోవడం లేదు. దయచేసి దయచేసి మమ్మల్ని ఇప్పుడు A P C C S C
మ్యూట్లో పెట్టాములే చెప్పు.
కాంట్రాక్ట్ బేస్ కిందనా లేదంటే అవుట్ సోర్సింగ్ కిందనా మమ్మల్ని తీసుకొని మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. అదే కాకుండా మాకు ఇప్పుడు ప్రజెంట్ కూలీ పనులకు పోయినా కూడా మాకు ఎనిమిది ఎనిమిది వందల రూపాయలు ఇస్తా అన్నారు. అంత లేకపోయినా మాకు కనీసంగా ఒక ఆరు వందల రూపాయలైనా మాకు ఇవ్వాల్సిందిగా కోరు కోరుకుంటున్నాము. ఇందులో మేము పీజీ చేసిన వాళ్ళు ఉన్నాము, ఇంటర్ నుంచి ఇంటర్, డిగ్రీ, పీజీ, ఎంకామ్ కూడా చేసిన వాళ్ళు ఉన్నాము. కాబట్టి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
నమస్కారాలు. పలమనేరు మున్సిపాలిటీ తరఫున మేము వాలంటీర్లందరూ మా మా గౌరవ వేతనం పెంచాలని ఉద్దేశంతో మా వినతిని ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్లాలని మీడియా సోదరులు కోరుకుంటున్నాం.
వాలంటీర్స్ అందరూ కోరుకుంటూ మేము స్ట్రైక్కి స్ట్రైక్కి అంటే వర్క్ దానికి లిమిట్ ఎక్కువ చెప్తా ఉన్నారు. మాకు మా గౌరవంగా అందరికీ మాకు కావాలని మా గౌరవంగా ఇవ్వాలనేసి కోరుకుంటున్నాము.
వద్దులేమా నీకు ఇంక.
మా మా యొక్క విన్నపం ఏమనగా, మేమున్న పరిస్థితి, ఇప్పుడున్న సిచ్యువేషన్కి శాలరీస్ గౌరవ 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 వేతనం చాలా చాలా. సో ఇప్పుడు.
మ్యూట్లో పెట్టినానులే నెంబర్.